సంక్రాంతి పండుగలో భాగంగా కనుమ పండుగను పురస్కరించుకుని ఆది దంపతుల గిరి ప్రదక్షిణ వైభవంగా నిర్వహించారు. భగవంతుడు భక్తుల చెంతకే వెళ్లే దివ్యక్షేత్రం శ్రీకాళహస్తి. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో శివయ్య పెళ్లికి బంధుగణాన్ని, సమస్త భక్తగణానికి స్వాగతం పలికేందుకు నిర్వహించిన కైలాసగిరి ప్రదక్షిణోత్సవం ఆద్యంతం వైభవంగా సాగింది. ప్రత్యేక అతిథిగా శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి దంపతులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానంలో అలంకార మండపంలో స్వామి అమ్మవార్లు, ఉదయం అలంకార మండపంలో పార్వతీ పరమేశ్వరులు ప్రత్యేక అలంకరణతో ముస్తాబు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి గిరి ప్రదక్షిణకు ఆది దంపతులు బయలుదేరారు. ప్రత్యేక అతిథిగా శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. వాయులింగేశ్వరుడు తమ కళ్యాణానికి ముక్కోటి భక్తజన కోటికి, మునులకు, ఋషులకు స్వాగతం పలికేందుకు ఈ గిరి ప్రదక్షిణ చేశారు. 21 కిలోమీటర్ల పొడవునా వ్యాపించి ఉన్న కైలాసగిరి పర్వత శ్రేణుల చుట్టూ భక్తవత్సలుడైన భగవంతునితో పాటు వేలాది మందిగా భక్తులు నడుచుకుంటూ వెళ్లారు. విల్లంబులు ధరించిన పరమేష్ఠి ఆగమనంతో పల్లె ప్రాంతాలన్నీ పులకించిపోయాయి. అడుగడుగునా భక్తకోటి స్వామివారికి నీరాజనాలు పలుకుతూ ఆనందోత్సాహాలతో ఉప్పొంగిపోయారు. గిరి ప్రదక్షిణకు వెళ్లలేని భక్తులు ఎదురుగా శుకబ్రహ్మాశ్రమం వద్దకు వెళ్లి ఉత్సవమూర్తులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ, ప్రతి ఏడాదిలో రెండుసార్లు స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణ చేయడం ఆనవాయితీగా వస్తోందని, మొదటిది సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తారని, దీనిని కైలాసగిరిలో బంధుమిత్రులు శివరాత్రి మహోత్సవ ఆహ్వానంగా చెబుతారని, శివరాత్రి అనంతరం నిర్వహించే వివాహానికి విచ్చేసిన బంధుమిత్రులకు సాధారణంగా తీసుకునేట్లు పురాణాలు చెబుతున్నాయని తెలిపారు. సుమారు 21 కిలోమీటర్ల కొండలు విస్తరించడంతో కొండ చుట్టూ ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, గ్రామీణ ప్రాంత ప్రజలు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ స్వామి అమ్మవారి మీద ఉన్న భక్తిభావంతో రామాపురం డ్యాం వద్ద ఉన్న అంజూరు మండపం వద్ద యువత, చిన్నపిల్లలు, కుటుంబ సభ్యులు ఎంతో ఆహ్లాదకరంగా స్నానాలు ముగించుకుని స్వామి అమ్మవార్ల ఉత్సవాల్లో పాల్గొంటారని, ఇక్కడ దేవస్థానం వారు గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, సతీమణి బొజ్జల రిషితారెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, deputy EO Krishna Reddy, AO Lokesh Reddy, superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ వేద పండితులు, అధికారులు పాల్గొన్నారు.